ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసం పౌర్ణమి రోజు holi పండుగ. ఈ సంవత్సరం మార్చి 14న జ్యోతిష్ శాస్త్రం దృక్కోణంలో చాలా ప్రత్యేకమైంది. ఈ హోలీకే చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఈసారి గజకేసరి రాజయోగం కూడా హోలీ నాడే ఏర్పడుతోంది. గురువు చంద్రుడు కలయికతో గజకేసరి రాజయోగం అత్యంత శక్తివంతమైన యోగాల్లో ఒకటి. గజకేసరి రాజయోగం గురువు బృహస్పతి మనస్సుకారక చంద్రుల కలయికతో ఏర్పడుతోంది. ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడే ఈ యోగం. ఈసారి హోలీ రోజున చంద్రుడు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. ఈ రాశిలో ఇప్పటికే బృహస్పతి సంచారం చేస్తున్నాడు. ఈ పరిస్థితుల్లో వృషభ రాశిలో ఈ రెండింటి కలయిక జరగనుంది. గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. మరి దీనివల్ల కొన్ని రాశులకి అదృష్టం కలుగుతుంది. వారెవరో చూద్దాం. మిథున రాశి. ఈ రాశి వారికి గజకేసరి రాజయోగం శుభప్రదాన్నిస్తుంది. ఈ సమయంలో మిథున రాశి వారికి డబ్బు ఆదాయం చేకూరడంతో పాటు విజయాలు సాధిస్తారు. ఉద్యోగస్తులకు అనుకూలం. ఆస్తి లావాదేవీల విషయంలో ఈ గజకేసరి యోగం వల్ల సింహరాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారవేత్తలకు సమయం అనుకూలంగా ఉంటుంది. లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతి, నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశం. మకర రాశి. గజకేసరి రాజయోగం వల్ల ఆకస్మికంగా ధనలాభాలున్నాయి. గతంలో కంటే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. స్థిరాస్తుల్లో పెట్టుబడి పెట్టచ్చు.